I P L two thousand twenty six ప్రారంభానికి ముందు సన్ రైజర్స్ హైదరాబాద్ అభిమానులకు shocking news. S R H star hitter Heinrich క్లాసెన్ను ఏడాది చివరిలో జరగనున్న I P L two thousand twenty six వేలంలో సన్ రైజర్స్ మేనేజ్మెంట్ విడుదల చేయాలి అనే ఆలోచనలో ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. క్లాసెన్ను రిలీజ్ చేసి సన్ రైజర్స్ తమ వేలం పర్సును పెంచుకోవాలని భావిస్తోంది. గత సీజన్లో సన్ రైజర్స్ హైదరాబాద్ ఫ్రాంచైజీ క్లాసెన్ను ఇరవై మూడు కోట్ల భారీ మొత్తానికి రిటైన్ చేసింది. ఇది ఆ జట్టులో అత్యధిక రిటెన్షన్గా నిలిచింది. కెప్టెన్ ప్యాట్ కమిన్స్ పద్దెనిమిది కోట్లు కంటే కూడా ఇది ఎక్కువ. తాజా సమాచారం ప్రకారం సన్ రైజర్స్ ఇప్పుడు క్లాసెన్ను విడుదల చేసి వేలంలో తిరిగి తక్కువ మొత్తానికి కొనుగోలు చేయాలని భావిస్తోంది. అంతర్జాతీయ క్రికెట్కు వీడ్కోలు చెప్పిన తర్వాత కూడా క్లాసెన్ ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అద్భుత ఫామ్లో నిలిచాడు. పదమూడు మ్యాచుల్లో నూట డెబ్బై రెండుకు పైగా స్ట్రైక్ రేట్తో నాలుగు వందల ఎనభై ఏడు పరుగులు చేశాడు. అందులో ఒక సెంచరీ, ఒక హాఫ్ సెంచరీ కూడా ఉన్నాయి. క్లాసెన్ను విడుదల చేసి ఇరవై మూడు కోట్లు పర్సులోకి రావడంతో బౌలింగ్ డెప్త్ పెంచడం, మిడిల్ ఆర్డర్ బ్యాటింగ్ బలపరచడం వంటి అవసరాల కోసం కొత్త ఆటగాళ్లను కొనుగోలు చేసే అవకాశం లభిస్తుందని ఫ్రాంచైజీ వర్గాలు చెబుతున్నాయి. తర్వాత క్లాసెన్ను తిరిగి సుమారు ఐదు కోట్లలోనే దక్కించుకునే అవకాశం ఉంది అంటున్నాయి. మిగిలిన మొత్తంతో మరికొంతమంది ముఖ్యమైన ఆటగాళ్లను కొనుగోలు చేయవచ్చు అనేది సన్ రైజర్స్ అభిప్రాయం. కాగా I P L two thousand twenty five వేలానికి ముందు సన్ రైజర్స్ హైదరాబాద్ ఐదుగురు ఆటగాళ్లను రిటైన్ చేసుకుంది. కెప్టెన్ ప్యాట్ కమిన్స్ ని పద్దెనిమిది కోట్లు, ట్రావిస్ హెడ్ పద్నాలుగు కోట్లు, అభిషేక్ శర్మ పద్నాలుగు కోట్లు, నితీష్ కుమార్ రెడ్డి ఆరు కోట్లకు రిటైన్ చేసుకుంటే క్లాసెన్ను ఇరవై మూడు కోట్ల ధరకు రిటైన్ చేసుకుంది. క్లాసెన్ మినహా మిగతా ఆటగాళ్లు జట్టులో ప్రధానమైన కోర్గా ఉన్నందున వీరిని విడుదల చేసే అవకాశం చాలా తక్కువగా ఉంది. ఐపీఎల్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో సన్ రైజర్స్ హైదరాబాద్ ఫ్రాంచైజీ బౌలర్ల కోసం భారీగానే ఖర్చు పెట్టింది. మహమ్మద్ షమీని పది కోట్లకు దక్కించుకుంటే హర్షల్ పటేల్ కోసం ఎనిమిది కోట్లు ఖర్చు పెట్టింది. షమీ ఇటీవల జరిగిన Ranji Trophy two thousand twenty five twenty సిక్స్లో తన అద్భుత ప్రదర్శనతో మళ్లీ వార్తల్లో నిలిచాడు. హర్షల్ పటేల్ రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో సన్ రైజర్స్ తరపున పదహారు వికెట్లు సాధించి జట్టులో జాయింట్ హైయెస్ట్ వికెట్ టేకర్గా నిలిచాడు. ఓవరాల్గా మినీ వేలంలో తన బలహీనతలపై ఫోకస్ పెట్టేందుకు డిసైడ్ అయింది.